Prakasam barrage వద్ద కృష్ణా నదిలో చిక్కుకున్న బోట్లు అధికారులను ముప్పు తిప్పలు పెడుతున్నాయి. బోట్ల తొలగింపు ప్రక్రియ కష్టంగా మారింది. బోట్లను ఒడ్డుకు తీసేందుకు ఆరు రోజులుగా శ్రమిస్తున్న ఫలితం కనిపించడం లేదు. బృందం ఒక పడవను కూడా బయటకు తీసుకురాలేకపోయింది. దీంతో మరో ప్లాన్ అమలు చేయాలని బెకమ్ సంస్థ నిర్ణయించింది. రెండు భారీ పడవలను గడ్డర్లతో కలిపి అనుసంధానిస్తారు. ఆ పడవల్లో ఇసుక, నీరు నింపి చిక్కుకున్న పడవలను వెలుపలకు తీసుకొచ్చే ప్లాన్ అమలు చేయాలని నిర్ణయించారు. Prakasam barrage వద్ద కృష్ణానదిలో చిక్కుకున్న బోట్లు అధికారులను ముప్పు తిప్పలు పెడుతున్నాయి. బోట్ల తొలగింపు ప్రక్రియ కష్టంగా మారింది. బోట్లను ఒడ్డుకు తీసేందుకు ఆరు రోజులుగా శ్రమిస్తున్న ఫలితం కనిపించడం లేదు. పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ సంతోష్ అందిస్తారు. సంతోష్,
శ్రీదేవి, prakasam barrage వద్ద ఈ నెల ఒకటో తేదీన కృష్ణానది వరద ప్రవాహానికి భారీ బరువైనటువంటి పడవలు ఇటు prakasam barrage అరవై ఏడు, అరవై తొమ్మిది, డెబ్బై గేట్లను ఢీకొట్టడంతో అక్కడ ఒకదానికొకటి ఆ యొక్క బోట్లు అనేది కూడా లెక్క వేసుకొని అక్కడ కష్టతరంగా ఏదైతే ఆ బోట్లను ఇప్పుడు ప్రస్తుతం తీసేందుకు కూడా ప్రభుత్వం కృషి చేస్తున్నప్పటికీ అవి విఫలమవుతున్నటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే మొదట ఆ భారీ కేనలతోటి ఇటు తొలగించే ప్రయత్నాలు చేసినప్పటికీ అవి రాకపోవడం, అదేవిధంగా ప్లాన్ బిని సైతం కూడా అమలు చేయడం, వైజాగ్ నుంచి టీమ్ డైవింగ్ టీమ్ అని రప్పించడం, అదేవిధంగా వాటిని కటింగ్లు చేసినప్పటికీ అవి బరువుగా ఉండడం, వాటి సామర్థ్యం కూడా సరిపోకపోవడం, ఈ నేపథ్యంలోనే ఇక కచ్చులూరు బోటు మునిగినటువంటి ఆ పడవను వెలికి తీసే తీసినటువంటి ఏదైతే ఇటు అప్పులు టీం ఉందో ఆ టీం ప్రస్తుతం అయితే కనుక ఈ prakasam barrage వద్ద ఆ బోట్లను తొలగించే ప్రయత్నాలు అయితే చేస్తా ఉంది. అయితే ప్రతి ఒక్కటి కొత్త ఏదైతే ఈ పడవల ద్వారా కొద్ది ముందుకు కదిలినప్పటికీ కొంత ఆశలు చిగురించినప్పటికీ ప్రస్తుతం అయితే ఇంకా బోట్లు రానిటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక ఈ ఇసుకలో కూరుకుపోవడంతో పాటు ఒకదానికొకటి కలిసిపో ఏదైతే ఇటు ఒకదానికొకటి ఉండడంతో మెలికి ఉండడంతో ఇటు పూర్తి స్థాయిలో ఈ యొక్క ప్రయత్నాలన్నీ కూడా విఫలమవుతున్నటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. దీంతో అధికారులు పూర్తి స్థాయిలో ఏ విధంగా చేయాలి ఏంటి అన్న దానిపై అయితే కనుక నిపుణుల సలహాలు తీసుకున్నప్పటికీ కూడా ఈ యొక్క ప్రవాహంలో ఉండడంతో ఇటు పూర్తి స్థాయిలో అవి వెలికి తీసేందుకు కూడా సమయం పట్టునటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. అయితే ఇక ప్రధానంగా ఈ యొక్క అబ్బులు టీం అనేది ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా పరిశీలించి వాటన్నిటిని ఏ ఎట్లా అయినా సరే ఇటు ఒడ్డుకు తీసుకురావడమా లేదంటే దిగువకు ఆ నీటి ప్రవాహానికి వదిలేయడమా అన్న దానిపై అయితే కనుక తీవ్ర కసరత్తు చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఏదేమైనప్పటికీ ఆరు రోజులు కావస్తున్నప్పటికీ ఈ యొక్క బోట్ల ఆ సిచ్యువేషన్ అనేది ఇంకా రాని పరిస్థితులు ఉన్నాయి. అంటే ఏదేమైనప్పటికీ భారీ పడవ అంటే దాదాపు నలభై టన్నులు పైగా ఉన్నటువంటి ఈ భారీ బరువైనటువంటి పడవలను వెలికి తీసేందుకు తీవ్ర కృషి చేస్తున్నప్పటికీ విఫలమవుతున్నటువంటి సిచ్యువేషన్స్ ఎదురవుతున్నాయని చెప్పుకోవాలి. ఏదేమైనప్పటికీ ఇది ఒక సవాలుగా ప్రభుత్వానికి మారిందని కూడా తెలుస్తా ఉంది. ఏదైతే మొదట కౌంటర్ వెయిట్లు దెబ్బతిన్న నేపథ్యంలో వాటన్నిటిని కూడా ఆ పునరుద్ధరించడం జరిగింది. వాటన్నిటిని కూడా పునర్నిర్మాణం చేశారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఈ యొక్క బోట్ల తొలగింపు ప్రక్రియ అనేది కూడా చాలా ఆలస్యం అవుతున్నటువంటి పరిస్థితులు, అక్కడ prakasam barrage వద్ద రాకపోకలకు సైతం కూడా అంతరాయం కలుగుతున్నటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక ఇది ఇంకా సమయం పట్టే అవకాశాలు కూడా ఉన్నట్లు కూడా తెలుస్తా ఉంది శ్రీదేవి.
సంతోష్, మరి ప్లాన్ ఫోర్ పైన ప్రభుత్వం ఫోకస్ పెట్టిన నేపథ్యంలో ఇదైనా సక్సెస్ అయ్యే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా? అసలు ప్లాన్ అమలు చేయ ప్లాన్ ఫోర్ కూడా ఎలా ఉండబోతోంది, దీని పరిణామాలు ఏంటి?
ఎస్ శ్రీదేవి, ప్రభుత్వం ప్రతి ఒక్క ప్లాన్ ని అమలు చేస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే తొలుత క్రేన్ల దగ్గర నుంచి కూడా అదే విధంగా ఇప్పుడు అమలు చేస్తున్నటువంటి ప్లాన్ వరకు ఇంకా ఈ ప్లాన్ కూడా సక్సెస్ అవ్వకపోతే మరొక ప్లాన్ వైపుకి వెళ్ళే అవకాశాలు కూడా కనపడతా ఉన్నాయి. ఎందుకంటే ఇటు ప్రతి అవకాశాన్ని ఇప్పుడు ప్రభుత్వం వినియోగించుకుంటుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క భారీ బరువైనటువంటి పడవలు కాబట్టి ఆ ఏ ఒక్క ఆ ఏదొక్క అవకాశాన్ని కూడా ఇటు సద్వినియోగం చేసుకునేందుకు కూడా అధికారులు సైతం వారి యొక్క సలహాలు సూచనలు ఇస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ప్రస్తుతం అప్పులు టీం అనేది ఇటు ఈ పడవను లాగే ప్రయత్నాలు అయితే చేస్తూనే ఉంది. అయితే ఇక మరొక ప్లాన్ ఏమన్నా ఉంటాయా అన్న దానిపై కూడా ఇటు అబ్బులు టీం అనేది అక్కడ పర్యవేక్షిస్తా ఉంది. ఎందుకంటే ఆ యొక్క లోతు కావచ్చు, అదే విధంగా ఆ బోట్లు ఒకదానికొకటి మెలిక ఉండడం కావచ్చు, వీటన్నిటిని కూడా పరిశీలించిన అనంతరం కూడా మరొక ప్లాన్ ఏదన్నా వేసే అవకాశాలు కూడా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే ఈ అబ్బుల్ టీం వచ్చి దాదాపు రెండు రోజులు అవుతున్న నేపథ్యంలోనే ఇప్పుడు వారు ఈ రోజు కూడా కృషి చేస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే ఇటు మరొక ప్లాన్ ఏదన్నా అవకాశం ఉంటే మాత్రం ఇటు తప్పకుండా అబ్బులు ఈ యొక్క ప్లాన్ ఆఫ్ యాక్షన్ ని అమలు చేసే అవకాశాలు కూడా ఉన్నట్టు తెలుస్తా ఉంది శ్రీదేవి.
రైట్ సంతోష్, సో అది prakasam barrage గేట్ల దగ్గర ఇరుక్కున్న బోట్ల వెలికితీత ఇంకా కొలిక్కైతే రాలేదు. బోట్ల వెలికితీత ప్రయత్నాలు విఫలమవుతూనే ఉన్నాయి. బోట్లను తొలగించడానికి మరింత సమయం పట్టే అవకాశాలు ఉన్నాయి. సో బ్యారేజీలో ఆపరేషన్ ఏబీసీలతో బోట్లు బయటకు రాకపోవడంతో ఆపరేషన్ డి పేరుతో కొత్త ప్రయోగంతో వెలికితీసే ప్రయత్నం చేస్తున్నారు అధికారులు. ఇక రెండు కార్గో బోట్లను తెప్పించి బ్యారేజ్ అడ్డంగా ఉన్న ఇసుక బోట్లను బయటకు తీసేందుకు ప్రయత్నిస్తున్నారు.